దేశ వాణిజ్య రాజధాని ముంబైకి మరోసారి బాంబు బెదిరింపులు రావడం తీవ్ర కలకలం రేపింది. శుక్రవారం ఉదయం ట్రాఫిక్ పోలీస్ కంట్రోల్ రూమ్కు గుర్తు తెలియని వ్యక్తి నుంచి ఫోన్ వచ్చింది. నగర వ్యాప్తంగా ఆరు ప్రదేశాల్లో బాంబులు పెట్టినట్లు ఆ వ్యక్తి బెదిరించాడు. దీంతో ముంబై పోలీసులు crime branch anti terrorism squad alert అయ్యారు. ఆయా ప్రాంతాల్లో తనిఖీలు చేపట్టారు. అయితే ఎలాంటి పేలుడు పదార్థాలు లభించకపోవడంతో పోలీసులు ఊపిరి పీల్చుకున్నారు. మరోవైపు ఫోన్ చేసిన వ్యక్తి కోసం గాలింపు చేపట్టారు. ట్రాఫిక్ పోలీస్ హెల్ప్ లైన్కు చెందిన వాట్సాప్ నెంబర్కు ఈ కాల్ వచ్చినట్లు పోలీసులు తెలిపారు. దీనిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ముంబైకి గతంలోనూ పలుమార్లు బాంబు బెదిరింపులు వచ్చాయి. నూతన సంవత్సర వేడుకల వేళ ఓ వ్యక్తి ముంబై పోలీస్ కంట్రోల్ రూమ్కు ఫోన్ చేసి పలు ప్రాంతాల్లో బాంబులు అమర్చినట్లు చెప్పారు. అంతకు ముందు కూడా ఆర్బీఐ ఆఫీసులు సహా పలు బ్యాంకులు, ఇతర ప్రభుత్వ కార్యాలయాలకు ఈ తరహా బెదిరింపులొచ్చాయి. అయితే ఈ ఫోన్ కాల్స్ అన్నీ నకిలీవేనని తేలింది.